నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఇంకా మొన్న తెచ్చిన చికెన్ అయితే ఉండిందనమాట. సో దాన్ని అయితే కొంచెమే ఉందండి, ఇంకా ఏం మసాలా అవి ఏం వేయకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చికెన్ ఫ్రై అనేది చేసేస్తున్నాను అనమాట. అంటే రసం పెట్టానులేండి, రసంలోకి కొంచెం అంతా చికెన్ ఫ్రైలా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అదే అంటారు కదా, కొంచెం ఉన్నప్పుడే టేస్టీగా ఉంది అనేసి, సో అట్లనే అయిందనమాట. ఇంకా అదే తలా కొంచెం అయితే తినేసామండి. సో ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇంకా ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టు చెప్తున్నాను అనమాట. కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్?
ఎంజాయ్.
చూసారు కదండి, అదైతే అఘోరి వేషం వేశాను కదా, వీడియో చేశాను కదా ఆ రోజు అనమాట. సో మా బాబు అయితే కొంచెం హెల్ప్ చేశాడండి. నేను ఒక్కదాన్నే అంటే అది కొంచెం ఆ గెటప్ రావాలంటే కొంచెం కష్టపడాలి. సో అందుకనేసి కొంచెం మా బాబు అనేది హెల్ప్ చేశాడనమాట. చాలా బాగా హ్యాపీ అనిపించిందండి నా కొడుకు నాకు అలా హెల్ప్ చేస్తుంటే వీడియోస్ పరంగా. సో అందుకనే ఒక మెమొరబుల్గా ఉంటుందని వీడియో తీసుకున్నాను. సో ఇప్పుడు నేను పెట్టిన వీడియో వాడికి తెలుసుంటే మాత్రం కొంచెం గొడవ చేస్తాడనమాట, ఎందుకు పెట్టావు ఏంటి అనేసి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు కాలేజీకి వచ్చున్నారు కాబట్టి కొంచెం పిల్లలు అలానే ఫీల్ అవుతారులేండి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా చూసినా కొంచెం షైగా ఫీల్ అవుతారు పిల్లలు. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను పోయిన శనివారం వీడియో అండి. చూశారు కదా ఎంత బాగా నాకైతే కళ్ళకి ఎంత ఆనందంగా అనిపించిందంటే చాలా చాలా బాగుందండి ఆ రోజు. ఇంకా నిండుగా పూలన్నీ పెట్టేసుకుని పూజ అనేది చేశానన్నమాట. శనివారం ఒక్కరోజేనండి నేను చేసేది, మిగతా రోజులైతే చెయ్యను, ముందుగానే చెప్తున్నా. అంటే ఆ ఒక్కరోజు చేసే రోజైనా చాలా ప్రశాంతంగా చేసుకుంటానన్నమాట. సో అలా నాకైతే శనివారం పూజ అనేది అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా హాలిడేస్ కదండి, హాలిడేస్ అప్పుడు పిల్లల్ని మనం ఇక సాధాలన్నమాట. స్కూల్ జరిగేటప్పుడు అంతానేమో స్కూల్లో టీచర్సు సార్సు సాదుతారు, ఇప్పుడు మనం అనమాట. ఎందుకంటే పిల్లలకి మనకి హెయిర్కి కానివ్వండి, అట్లా కొంచెం ఫేస్కి కానివ్వండి, చిన్న చిన్న టిప్స్ మనమే ఇంట్లో ఫాలో అయితే కొంచెం వాళ్ళకి కూడా బాగుంటారనమాట పిల్లలు కూడా. సో ఇంక ఇక్కడ ఏం తింటున్నాను అనుకుంటున్నారా? అన్నవరం ప్రసాదం అండి. ఆ ప్రసాదం దక్కాలి అన్న చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. సో ఇంకా ప్రసాదం ఆ ప్ర నాకు అన్నవరం ప్రసాదం వస్తే చాలు, అస్సలకి కొంచెం కూడా మిస్ చేసుకోను అనమాట. ఎవరు పెడుతున్నది తీసేసుకొని అయితే తినేస్తానండి. అంత అంటే ఆ ప్రసాదం కొన్న మహిమ అలాంటిదనమాట. సో ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానో ఇంకా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి కదా. నిజంగా ఏమంటారు, నాకు ఇంకా పదం రావడం అస్సలు అంతలా ఉన్నాయండి. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను అనమాట వీడియో పడుతుందా లేదా అనేసి. నాకు ఒకటే నాకు ఒకటైతే అర్థమైందండి. అది ఏంటి అంటే ఈ రోజుల్లో అదృష్టవంతులు ఎవరు అంటే హెయిర్ మంచిగా ఉండేసి వాళ్ళకి హెల్దీ హెయిర్ ఉన్న వాళ్ళైతే నిజంగా అంటే నిజంగా వాళ్ళేనండి లక్కీ పర్సన్స్. ఎందుకంటే ఏదైనా మనం తెచ్చుకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ హె హెయిర్ మాత్రం నిజంగా మనం పెట్టుడు హెయిర్ పెట్టించుకున్నా కానీ మన ఇష్టానికి దూకోనికి అట్లా ఉండదు కదండి. కొంచెం గట్టిగా అనేసామనుకోండి అక్కడ ఫిట్ చేసి మొత్తం బయటకు వచ్చి ఊడిపోతాయి అనమాట. సో నాకు ఇంకా చెప్పడం రాలే అలాగనమాట. ఇంక మా పాపకైతే స్కూల్లో పిల్లల పక్కన కూర్చోవడం వల్ల మొత్తం అండి తల అంతా పుచ్చిపోయిందనమాట. అంటే నేను ఎట్లా చెప్పాలంటే పేలు మనకి బుర్ర ఉంటుంది చూసారా, ఆ బుర్రకి అతుక్కొని ఉన్నాయండి, తెల్లగా ఉన్నాయన్నమాట. ఈపులు కాస్త పేలుగా మారిపోయి తెల్లగా ఆ బుర్రకి ఏదైతే ఉందో బుర్ర మొత్తం అంటుకుపోయి ఉన్నాయండి. వాటినైతే క్షుణ్ణంగా కళ్ళు మొత్తం తీసుకుపోయి నేను ఆ తలకాయలు పెట్టి మరీ తీస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. దాదాపు నాకు తెలిసి మేబీ నేను ఒక ఫిఫ్టీ పైనే చంపుంటానంటే అన్ని పేర్లని మీరు అర్థం చేసుకోండి. అదేమంటే మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, అదేంటక్క రోజు ఎందుకు చూడవు అనేసి. రోజు చూసే టైం ఎక్కడ ఉంటుందండి, వాళ్ళు పొద్దున్నే హడావిడిగా లెగవడం, హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోవడము. ఇంకా సండే వచ్చిందంటే సండే రోజు మన మాట వింటారా, మేము టీవీలు చూడాలి లేదంటే ఫ్రెండ్స్తో అది ఇంక ఇట్లా ఉంటారు కాబట్టి ఇంక చూసే అంత ఉండదు. ఇప్పుడు ఎటు హాలిడేస్ కదా, ఖచ్చితంగా ఇంకెక్కడికి పోతావు అని చెప్పేసి ముందేసుకొని కూర్చున్నాను అనమాట మా పాపకి. ఇక్కడ మీకు చూపిద్దామనేది చూపిస్తున్నాను. ఫన్నీగా భలే ఫన్నీగా ఉంటుందండి చూడండి. ఇక్కడ ఆ పేను నేను కెమెరా ఎటుందో అర్థం కాక కెమెరా వైపు ఇట్లా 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 తిప్పుతున్నాను అనమాట. ఏలు తీసుకొచ్చి మీకు చూపించాలని ఇంటెన్షన్తో. నిజంగా అంటే చాలా పేలు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ నేను పెద్ద ఏమంటారు సాహసమే చేయబోతున్నాను అనమాట. అదేనండి, ఒక ఆయుధం అయితే తీసుకున్నాను, పేలకి ఒక ఆయుధం అనమాట. ఇది పేలు దువ్వెన లేదండి, తీసుకురావాలి. అది లేకపోవడం వల్ల నేను తలకాయ నొప్పి అయితే వచ్చేసిందండి. ఎందుకంటే తల వంచి చూసి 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 పేలన్నీ తలనొప్పి కూడా వచ్చేసింది అనమాట నాకు. ఇంకా మా బాబు లేస్ ప్యాకెట్ అనేది తెస్తే ఆ లేస్ ప్యాకెట్ తింటూ నాకు కూడా పెడుతూ ఇంకా అట్లా అంటే ఆమె కూల్ చేయడానికి అనమాట. మరీ అంతంతసేపు కూర్చోవాలన్నా పిల్లలకి వాళ్ళకి అంత పేషియన్సీ ఉండదు కదండి. సో ఆమెను కూల్ చేయడానికి మధ్యలో వాళ్ళ అన్న ఏమంటే లేస్ ప్యాకెట్ తెచ్చాడనమాట. ఒక మంచి మూవీ వస్తుంది, తమిళ్ తెలుగు డబ్బింగ్ మూవీ. ఆ మూవీ చూస్తూ ఇంకా ఫైనల్లీ పేలన్నీ మొత్తం అయితే తీసేసానండి. చాలా వాటికి నిజంగా చాలా అంటే చాలా వాటికి తీసేసినట్టే. జుట్టు కూడా చూసారా ఎలా ఊడిపోతుందో. నిజంగా నా జుట్టు మాత్రం అసలు నాకు మీరు గమనించినట్లయితే నాకు కూడా చూడండి, నాకేంటంటే థైరాయిడ్ వచ్చి చాలా వాటికి నాకు బేసిక్గా హెయిర్ తక్కువ, చాలా తక్కువ. ఆ తక్కువలో కూడా ఏమైందంటే ఈ థైరాయిడ్ అనేది ఎప్పుడైతే అటాక్ అయిందో నాకు, ఇంకా అప్పటి నుంచి ఊరికూరికే ఊరికూరికే ఊడిపోయి ఎదురంతా నిజంగా చెప్పాలంటే బట్టతలలా కనిపిస్తుందండి. నాకే అరే ఏంట్రా నువ్వు అన్నట్టు అయిపోయిందనమాట. అంటే కొంచెం చిన్న ఏజ్లోనే మరీ అంత బట్టతలగా ఉండడం అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇంకా అట్లా కొన్ని కొన్నిసార్లు ఇంకా మనం ఏం చేయలేం, ఇది అంతే అని ఇంకా మా నాకు నేనే సర్ది చెప్పుకొని ఇంకా అలా వదిలేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పేలు అంటే ఇది వచ్చేసి ఈరు ప్యాన్ అంటారండి, ఈర్చడం అంటారనమాట. ఇంకా కరెక్ట్గానే చెప్పానని నేను అనుకుంటున్నాను. ఈ మా పాపకు చెప్తున్నాను అనమాట, అమ్ములు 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 వచ్చినాయి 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 అనేసి. ఈపులు బాగా ఎక్కువగా ఉన్నాయండి పిల్లల పక్కన కూర్చోవడం వల్ల ఏమో కానీ మొత్తానికి ఈ పా మా పాపకు ఎక్కిన పేలన్నీ కూడా నాకు కూడా ఎక్కిచ్చేసిందండి. నాకైతే తలంతా చిన్న జలబుట్టడం లేదు. ఇరవై నాలుగు గంటలు నా చేతులు తీసుకెళ్ళి నా తలపైనే ఉంటున్నాయి అనమాట. అంత అంటే ఇచ్చింగ్గా ఉంటుందన్నమాట తలంతా కూడాను. ఇంకా మా పాపకైతే ఆ పిల్ల ఏడ్చినా కానీ దాన్ని అయితే వదలలేదండి, తగ్గేదే లేదన్నట్టు. అసలు నాకు రాకపోయినా కానివ్వండి, అసలు నిజంగా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా దువ్వడము. ఇంకా మా పాపనైతే వదలకుండా దూతూనే ఉన్నానండి, కిందేసి మీదేసి పైనేసి. అసలు మా పాప తలను మాత్రం ఒక తిప్పు తిప్పేసాను అనమాట, నిజంగా అంతలా అనమాట. ఆ ఈరిపెన్తో ఈడ్చిన తర్వాత కూడా పేలన్నీ కూడానండి ఎక్కడ ఎక్కడ కదిలిపోయి మొత్తం పరుగులు తీస్తున్నాయి అనమాట తలలో. నేను ఇలా పాయ తీసి పక్కకి చూస్తుంటేనే గుట్లు గుట్లుగా పరిగెత్తుతున్నాయి అనమాట. వామ్మో అనేసి నాకే భయం వేసింది ఒక్కసారిగా అవన్నీ చూసి. మీరేమనుకోకండి, ఏంటి తల పేలు వీటి గురించి కూడా మరి చెప్పాలండి, ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ అంటే ఏముందిలే అనేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలా ఈజీగా తీసుకోకండి, ఏదైనా సరే సీరియస్గా తీసుకోండి. అది చిన్నదే కావచ్చు, కానీ అది రేపటి రోజు చూస్తే దాన్ని మనం అంటే అంతం చేయలేనంత ఇదిగా అయిపోతుంది అనమాట. ఉండంగా ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఆ వేలో చెప్తున్నానంటే ఎవ్వరూ బోరింగ్గా ఫీల్ అవ్వద్దు, నాకు అనిపించింది చెప్తూ ఉన్నాను అనమాట, ఓకేనా? ఎవరు ఫీల్ అవ్వకండి. ఇంకా నాకైతే ఎలాగైనా సరే అని చెప్పేసి మొత్తానికైతే మొత్తం తీసేసానండి చాలా వాటికి. ఇంకా అన్నీ అయిపోయాక ఇంకా ఆమెను కూల్ చేయడానికి అని చెప్పేసి ఈ మరి అది వినట్లేదని కోపం వచ్చేస్తుంది నాకు కూడా. ఇక ఈ మీకు ఎవరు అంటే మీలో ఎవరికైనా అంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా పేల గురించి ఏదైనా టిప్స్ ఉంటే కానీ నాకు ఖచ్చితంగా కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మీకు తెలిసినవి ఏమైనా టిప్స్ కానీ అట్లాంటివి. అలానే హెయిర్ కూడా ఊడిపోకుండా ఉండాలంటే కొంచెం ఏదైనా హెల్తీ టిప్స్ కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉండే వాటితోనే కొంచెం యూజ్ అయ్యే విధంగా అలాంటివి ఏమైనా ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో ఎవరో ఒకరు చూసినా కానీ కొంచెం చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? నేను ఎందుకంటే అవి నేను నాకు కొన్ని తెలుసు, బట్ వీటి మీరు చెప్పే వాటిని కూడా ట్రై చేశాను అనుకోండి. ఇంకా ఏదన్నా నేనేమంటే ఎప్పుడు చూసినా మా పాపకి కొంచెం హెడ్ బాత్ చేయించేటప్పుడు కానీ ఆమె ఏమంటే కొంచెం నాకు సహకరించదండి, అందుకని చెప్పేసి మెయిన్ ప్రాబ్లం. నేను వచ్చేసి ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పేస్ట్ అయితే పెడుతూ ఉంటాను. అది పెడితేనే కొంచెం అంటే నెత్తిపై నుంచి కొంచెం కారుతూ ఉంటుంది కదా, సో నాకు వద్దు వద్దు అనేసి అయితే గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకా ఎట్లాగైనా సరే తను అరిచేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య అయితే అసలు పెట్టడం లేదండి, ఎందుకంటే ఆమె నాకు అంత ఇదిగా ఇది చేయటం లేదు. సో నాకు ఏమంటే చెప్పాను కదా, ఇంకా అట్లా అట్లా కొంచెం కొంచెంగా అవాయిడ్ చేశాను. ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఎట్లయినా మరి ఆడపిల్ల తప్పదు కదండి.
హెయిర్ మాత్రం ఇంపార్టెంట్ కదా. సో అందుకని చెప్పేసి ఇకపైన ఈ సెలవుల్లోనైనా మా అమ్మాయిని హెయిర్ మొత్తం పెద్ద జడ చేయాలనేసి అయితే గట్టిగా కూర్చున్నాను అనమాట. ఇంకా ఆమెకే ఇస్తున్నా, చూసుకో ఎన్ని పేలు వస్తున్నాయో చూసావా అనేసి తనకి చూపిస్తుంటే నవ్వుకుంటుంది. వామ్మో ఏంటి మమ్మీ ఇన్ని పేలు అని, మరి అదే కదా అంటుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఆ మధ్య మధ్యలో నేను కూడా తల గీక్కుంటున్నానండి, ఎన్ని పేలు నా తలలో ఎక్కినాయో కూడా తెలియదు. ఇంకొక విషయం మీకు తెలుసో లేదో, పేను కూడా ఎగురుతుంది. నేను చూశానండి, పేను అనేది ఎగురుతుందండి. కొంచెం లావు పేను ఉందనుకోండి అది ఖచ్చితంగా ఎగిరిద్ది అనమాట. సో నాకు తెలిసిందైతే అది. ఇక ఫైనల్లీ నేను ఒకటేనండి అడిగేది, మీలో ఎవరికైనా ఏదైనా మంచి టిప్స్ ఉంటే కనుక చెప్పండి. హెయిర్ గురించి అంటే పేల గురించి కానివ్వండి, హెయిర్ కొంచెం గ్రోత్ పెరగడ అంటే గ్రోత్ అవ్వడానికి అట్లాగా ఏదైనా మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? నేను ఒక పక్క దూతూ ఉన్నాను, ఆమె ఒక పక్క గీకుతూ ఉందన్నమాట. ఇంక ఇగో ఇక్కడ మమ్మీ, ఇగో ఇక్కడ మమ్మీ, ఇగో ఇక్కడ మమ్మీ అని చెప్పేసి చెప్తూ ఉండింది. సో ఎలాగైనా సరే అని చెప్పేసి చాలా వాటికండి రెండు గంటల సేపు అయితే కూర్చొని పేలు మొత్తాన్ని అయితే క్లియర్ చేసేసాను. ఇంకా కొంచెం ఉండే ఉంటాయి నాకు తెలిసి. ఇంకేమంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, మనం టిప్స్ అవి ఫాలో అవుతూ ఉంటే ఇంకా మొత్తానికైతే తీసేయాలి. మళ్ళీ ఫ్రెష్ తల అయితే చేసి మళ్ళీ స్కూల్కి అయితే పంపించాలన్నమాట. మళ్ళీ ఆమె ఎక్కించుకొని వస్తుంది పేలన్నీ కూడాను. మళ్ళీ ఇంక ఇదే పేరెంట్స్ అంటే మరి అంతే కదా, అది తల్లి అంటే మరీ దారుణం అండి. పిల్లల కోసం అంటే వాళ్ళ మంచి వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పేసి ఆతృత అనమాట తల్లికి. సో ఇంకా అదేనండి ఫైనల్లీ ఈ వీడియో కనుక ఎవరైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సోది సొల్లు అనుకోకుండా వీడియోని మాత్రం చూడండి. మన వీడియోలో జరిగేది చాలా వాటికి అంటే కొంతమంది చెప్పే వేని బట్టి నచ్చుతుందిలేండి, కొంతమంది చెప్పే వేని బట్టి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో నా మాట తీరు ఇంతేనండి. మరి నేను ఇంకా చేయగలిగింది ఏం లేదు, ఏదో నాకు తెలిసింది నాకు అనిపించింది మీతో షేర్ చేసుకున్నాను. ఇంకొక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను, అది మరొక వీడియోలో అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. మరి అన్నీ ఈ వీడియోలో చెప్పారనుకోండి ఏంటి ఈవిడ అని అయితే అనుకుంటారు, అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా చూసేటోళ్ళు కూడా అట్లా అనుకుంటారు అనమాట. ఇంకా ఆపమ్మ అనేసి అట్లా ఎవ్వరు అనుకోకండి అబ్బా. ఓకేనా? వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరొక మంచిది మీ ముందుకు వచ్చేస్తాను.